మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తామయ్యా. ఈ లోకపు అలజడులు చూసినప్పుడు భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు, ఓ భక్తుడా, రక్తం కార్చిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా దేవుడున్నాడు, ఓ భక్తుడా, రక్తం కార్చిన యేసయ్యున్నాడు. హల్లెలూయా కొనసాగేదా, స్తుతి గీతం నే పాడేదా. హల్లెలూయా కొనసాగేదా, స్తుతి గీతం నే పాడేదా.
నా తాపాత్రయం. యేసుదేవా కనికరించవా, దారి చూపవా. యేసుదేవా కనికరించవా, దారి చూపవా. పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాప.
నిత్యమైన మోక్షగృహము నన్ను చేరి, నిత్యమైన మోక్షగృహము నన్ను చేరి, భక్తుల గుంపులో హర్షించిన చాలు. ఈ ఆదివారం ఆయన స్తుతించడానికి మనం దేవుని సన్నిధికి వచ్చాం. ఆరు రోజులు మన పని మనం చేసుకున్నాం. ఈ రోజు ఆయన స్తుతించడానికి ఆయన సన్నిధిలో చేరి ఉన్నాం కదా. ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో సేవించేదన్, ప్రేమించేదన్ అధికముగా. నీకే ఇబ్బంది లేదు, నా ప్రభు నిత్యముగా నిన్ను దీవించునుగాక. హల్లెలూయా. వాళ్ళు అబద్ధం ఆడారు కాబట్టి నేను కూడా అబద్ధం ఆడతానంటే కనుక పైన మనం చదివాం. ఆనే మన మీద ఎన్ని అబద్ధాలు ఆడతారు చెప్పని, ఎన్ని చెప్పుకుంటారు. వాడు ఎక్కడ పోతాడు రేపు పొద్దున అబద్ధం ఆడటం వల్ల? ఎక్కడ పోతాడు? అగ్ని గంధకములోకి తోయబడతాడట.
అగ్ని చేత కాల్చబడతారు. అగ్ని ఆరదట, పురుగు చావదిక. ఈ లోకములో ఈ తుచ్చమైనటువంటి ఈ వందేళ్ళ, కానీ ఇక్కడ అయిపోయిన తర్వాత చక్కగా రెండు లోకాలు ఉన్నాయి. ఇంకా ఈ లోకాన్ని విడిస్తే ఒకటి పరలోకం, రెండోది పాతాళ లోకం. రెండే. ప్రభు ఎప్పుడు కూడానే ఒక మాట చెప్పినామండి, నిరంతరము కాపాడుతూ వస్తున్నాడు ఆయన. మన పిల్లలకి మనం మంచి ఇవ్వాలని కోరుకుంటాం. ఎన్నాళ్ళు ఉంటామో మనకు తెలియదు, మనతో పిల్లలు ఎన్నాళ్ళు ఉంటారో మనకి తెలియదు, వాళ్ళకి తెలియదు. ఏమంటే వంద సంవత్సరాలు నేను ఉంటాను, వంద సంవత్సరాలు ఖచ్చితంగా నా పిల్లలు నాతోనే ఉంటాడని ఎవరైనా చెప్పుకోగలుగుతారా? ఉంటుంటే నిరంతరం మనం ఆయనతో ఉండటానికి మొత్తం ఏర్పాటు చేశాడు ఆయన. అప్పుడు మన కోసం ఆయనకి ఎంత ఆడ ఆలోచన చేస్తూ ఉంటారు, ఇంకెంత ఆరాటపడతా ఉంటారు. నాకు నా దగ్గరికి వచ్చే నా పిల్లలు అన్ని ఏర్పాటు చేసేసాను కాబట్టి, అరే ఈ మార్గంలో వెళ్ళండి నాయన, నా దగ్గరికి వచ్చేస్తారు మీరు. ఇవి ఇక్కడ ఏమున్నాయి చెప్పినా, ఏమున్నాయి ఇక్కడ? బంగారపు వీధులు ఉన్నాయి, మీ కొరకు సింహాసనాలు ఉన్నాయి. ఇక్కడ ఆకలి దప్పులు ఏముండవు, ఇక్కడికి వచ్చి కష్టపడక్కర్లా మీరు. వాడు ఏం చేయాలి? పొట్ట గడవాలంటే పొద్దున్నే పనికి వెళ్ళకపోతే పొట్ట గడవట్లే ఆ రోజు, ఇక ఆ నెల వెళ్ళట్లా. ఒక నెలగా గుర్తించటమే పని. దానికోసం సిద్ధపడదాం. ఒకవేళ ఏదైనా మనలో కనుక లోపం ఉంటే దాన్ని సరి చేసుకుందాం. ప్రభువుకు పనికొచ్చే ఒక మంచి మొక్కగా, ఒక మంచి పాత్రగా మార్చబడదాం. ప్రభు అట్టి కృప మనకు అనుగ్రహించిన గాక. చేసుకుందాం. జీవితం నా ప్రభు ఇస్తారు, ఒక మంచి జీవితాన్ని నా ప్రభు నీకు ఇస్తారు. ఆశీర్వాదకరమైన పదములు నా ప్రభు నిన్ను నడుపుతారు. కానీ నేను అంటున్నాను, నువ్వు నీ మీద ఎవరైనా అబద్ధంగా అబద్ధము సాక్ష్యం చెప్తే నీకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు. దాన్ని బట్టి నా ప్రభు దీవిస్తారు ఖచ్చితంగా. కానీ.